జూమ్ వేసి అది ఓన్లీ అదొకటే.
సిద్ధానికి సంబంధించి జనం అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తొలి విడత పూర్తయి జిల్లాలకు సంబంధించినటువంటి సిద్ధం ప్రారంభించిన వెంటనే ఈరోజు ప్రజల్లో పెద్ద ఎత్తున ఆ రోజు ఉన్నటువంటి దానికన్నా స్పందన పెరిగింది. ఈరోజు విశేషమైనటువంటి స్పందన ఉంది. కాబట్టి ఇది సంకేతం. తప్పనిసరిగా నెల్లూరు సిద్ధానికి సంబంధించి సభకి అందరూ కూడా ఈరోజు తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మనం నెల్లూరు జిల్లాకు సంబంధించి మేదరమెట్లో ఆ జూన్ లో జరిగినటువంటి సభకు సంబంధించి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేసిన చాలా మంది నాయకులు, కార్యకర్తలు నాకు మొట్టమొదటిసారిగా అనుభవం, మాకు ఇంకా మీరు రవాణా సౌకర్యాలు కల్పిస్తే ఇంకా పెద్ద ఎత్తున రావడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి సంకేతాలు ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జన నీరాజనం. నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించి 7 శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులుగా పెద్దలు విజయసాయి రెడ్డి గారు భారీ మెజారిటీతో విజయకేతనం ఎగరవేసేలాగా ప్రజల ఆశీస్సులు అందించాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. రేపు 4వ తారీఖున నాయుడుపేటలో సిద్ధం మహాసభ ముగించుకున్న తర్వాత అక్కడ బయలుదేరి సాయంకాలం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ప్రవేశించడం జరుగుతుంది. 4వ తారీఖు రాత్రి, 5వ తారీఖు అంతా కూడా ఆయన ప్రిపరేషన్లో ఉంటారు. అంటే ఒక 4 రోజులకి ఒకసారి మొత్తం ఆ 4 రోజులు జరిగినటువంటి సభ మీటింగులకు సంబంధించి సమీక్ష, రాబోయేటటువంటి 4 రోజులు ఏ రకంగా మీటింగ్స్, స్పందన, ఆ యొక్క సమీక్ష, అంటే 4 రోజులకు ఒకసారి ఈ సమీక్షా సమావేశాలు జరుగుతాయి. అందువల్ల 5వ తారీఖు పూర్తిగా ఎక్కడా పబ్లిక్ మీటింగ్ లేకుండా సమీక్షలు నిర్వహించుకోవడం జరుగుతుంది. 6వ తారీఖు ఉదయం 9:30 నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఉదయం 9:30 నుంచి అంటే సర్వేపల్లి నియోజకవర్గం, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నియోజకవర్గం కూడా దీనిలో కలపడం జరిగింది. ఈ 8 నియోజకవర్గాలకు సంబంధించి ఉదయం 9:30 గంటలకి బ్రేక్ఫాస్ట్ లొకేషన్లో కొంతమందిని, అక్కడి నుంచి బయలుదేరి లంచ్ పాయింట్కి 70-80 మందిని కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత లంచ్ పాయింట్ అయిన తర్వాత నేరుగా ఆ పబ్లిక్ మీటింగ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 5 గంటల నుంచి 6 గంటల వరకు ప్రసంగిస్తారు. 6 గంటలకి సభ ముగుస్తుంది. 6 గంటల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బయలుదేరి కందుకూరు చేరుకుంటారు. కందుకూరులో రాత్రి బస చేయడం జరుగుతుంది. 4 గంటల నుంచి 5 గంటల వరకు మా యొక్క గౌరవ శాసనసభ్యులు, సమన్వయకర్తలు సభను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. 5 గంటలకి ముఖ్యమంత్రి గారు ప్రసంగిస్తారు. సిద్ధం మహాసభలకి ఉన్నటువంటి స్పందన చాలా అద్భుతంగా ఉంది. ఈ యొక్క సిద్ధం మహాసభలన్నీ కూడా చాలా చాలా విజయవంతంగా ప్రజలు ఆయన ఇచ్చేటటువంటి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చేటటువంటి సందేశాన్ని వినేదానికి వస్తూ ఉన్నారు. ఆ రోజు రాత్రి కందుకూరులో బస చేసిన తర్వాత 6వ తారీఖు అక్కడి నుంచి బయలుదేరి ఆయన ప్రకాశం జిల్లాలో ఎంటర్ కావడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది సీఎం గారి ప్రోగ్రాం సిద్ధం మహాసభ. మీరు
జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం 21 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ లో 21 రోజుల పాటు మేమంతా సిద్ధం బస్ యాత్రకు సంబంధించి షెడ్యూల్లో భాగంగా రేపు అంటే 4వ తేదీ సుమారుగా 5:30 గంటలకి మన నెల్లూరు జిల్లాలో ఆయన మనుబోలు దగ్గర ఎంటర్ కావడం జరుగుతుంది. పాలెంలో ఆయన నైట్ కి హాల్ట్ కావడం జరుగుతుంది. నైట్ అంతా కూడా అక్కడే ఉండి 5వ తారీఖున నెల్లూరు రూరల్లోనే ఆయన రెస్ట్ తీసుకోవడం కూడా జరుగుతుంది. 6వ తేదీ మార్నింగ్ 9 o'clock కి నెల్లూరు రూరల్ అన్ని కూడా చాలా అద్భుతంగా జరుగుతా ఉన్నాయి. సుమారుగా ఒక్కొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి 1,00,000 మంది దాకా కూడా అటెండ్ అవుతా ఉన్నారు. దీని తర్వాత మళ్ళా కాన్స్టిట్యున్సీ వారీగా జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా 75 నుంచి 90 కాన్స్టిట్యున్సీస్ కి మళ్ళా రావడం కూడా జరుగుతుంది. అప్పుడు మళ్ళా మన నెల్లూరు జిల్లాలో ఒక 2-3 ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. ఇప్పటికే పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మనకి విజయసాయి రెడ్డి గారిని ఎంపీ క్యాండిడేట్గా ఇచ్చినప్పటి నుంచి నెల్లూరులో ఒక మంచి స్పందన ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చాలా అద్భుతంగా ప్రజల్లో నుంచి రెస్పాన్స్ కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి ప్రజలు కానీ మీడియా కానీ అందరూ కూడా ఈ సభలకి హాజరు కావడంతో పాటు మీడియా ప్రతినిధులు అందరూ కూడా దీన్ని కవర్ చేస్తారని మనస్ఫూర్తిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.